టీడీపీ పార్టీని ప్రజలు ఘన విజయంగా గెలిపించారు. గెలిపించి 1-2 రోజులే అయింది. అయ్యి అవ్వంగానే పేదల కడుపు కొట్టడానికి సిద్ధమయ్యారని చెప్పు. పేదల కడుపు కాదు, పేదలను చంపడానికి సిద్ధమయ్యారనే చెప్పుకోవచ్చు. మామూలు కాదు మరి. ఎందుకంటే జనానికి మంచి పరిపాలన నచ్చదు కదా. వాస్తవంగా ఇదైతే ఇది నేను చెప్పే వార్త నిజంగా అట్టడి వార్తే. ఎందుకంటే జనాలకి మంచి చేసేవాళ్ళు నచ్చదు కాదు కదా. కడుపు కోసి కడుపును కొట్టి బడుగు బలహీన వర్గాల ప్రాణాలను బలి తీసుకునే వాళ్ళకే మేలైంది అనుకోవచ్చు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేదలు ఏదైనా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ఆరోగ్యశ్రీ మీద ఒక 120 ఏదైతే జబ్బులు ఉచితంగా చేయించుకోవచ్చు, ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కడైనా చేయించుకోవచ్చు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొనసాగుతూ వస్తుంది. ఏదైతే చాలా వీడియోల్లో కానీ చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఏ సమస్య వచ్చినా సరే ఆరోగ్యశ్రీ మీద చూపించుకున్న వాళ్ళకి ఏదైతే వాళ్ళు మళ్ళీ కోలుకొని పనిచేసే దాకా వాళ్ళకి ఏదైతే ఏ ఆరోగ్య సమస్య ఉందో ఆరోగ్య సమస్యకి చెయ్యి ఇరిగిన వాళ్ళకి వాళ్ళ సమస్యను బట్టి వాళ్ళకి నెలకు 5,000 10,000 అలా వేసేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా తీర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసేవాళ్ళు ఆరోగ్యశ్రీ మీద. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరో ఊరికే చనిపోకూడదు, అంటే చిన్న చిన్న కారణాలతో చనిపోకూడదు, ఆరోగ్యంగా చూపించుకోవాలా, ఆరోగ్యానికి ఆరోగ్యశ్రీ వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అనే విధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ చూపించుకోవచ్చు, మీకు ఏ సమస్య ఉండకూడదు, ఆరోగ్యశ్రీ డబ్బులు నేను ఎంతైనా కడతాననే విధంగా 25 లక్షల రూపాయలు కట్టే విధంగా చూశారు. ఈ మధ్య నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అంటే చాలామంది ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకొని ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు, ఎమర్జెన్సీగా సావబోయి బతికే వాళ్ళు, సావబోయి బతికిన వాళ్ళు కానీ ఉన్నారు ఈ ఆరోగ్యశ్రీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాన్ని ఇప్పుడు ఏదైతే టీడీపీ వచ్చి రాగానే ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రికి లబ్ధి చేకూర్చే విధంగా ఏదైతే ఈ కొన్ని పథకాలు ఆ కొన్ని పథకాలను తీసేయాలి, ఇది కేవలం గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనే వర్తించిద్ది అనే విధంగా ప్రభుత్వం రాకముందే నిర్ణయం తీసుకున్నారంట. చూడండి ఎంత దారుణం. ఒక్కోసారి ప్రైవేట్ ఆసుపత్రిలో లేకపోవచ్చు, అందుబాటులో ఉండకపోవచ్చు, అందుబాటులో లేకపోతే చనిపోయిన వ్యక్తి. అదే ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఉన్న తర్వాత ఏదైతే ట్రీట్మెంట్ జరిగిద్దో ఆ ట్రీట్మెంట్ జరిగిన ఖర్చు అంతా ప్రభుత్వం భరించింది. అది ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి తెలుసు కాబట్టి ఎంత ట్రీట్మెంట్ ఎంత ఖర్చు అయింది కాబట్టి ఎంత పేమెంట్ చేయాలి. అదే కానీ ఈ బడుగు బలహీన వర్గాలు చేయించుకోవాలంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో వాళ్ళు ఎంత చెప్తే అంత కట్టాల్సింది. ఇప్పుడు 4 లక్షలు చెప్పారనుకో, 4 లక్షలు నువ్వు చచ్చినట్టుగా వచ్చి కట్టాలా.
కానీ ఆ గవర్నమెంట్కి ఏదైతే ఆరోగ్యశ్రీ మీద చేయించుకుంటే గవర్నమెంట్ ప్లే చేసిద్ది, అది ఎంతైనా కానీ అది తర్వాత సంగతి. ఇప్పుడైతే సచ్చినట్టు నువ్వు కట్టాల్సిందే కదా. మొత్తానికైతే కడుపు మంట చల్లారిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి ప్రభుత్వాన్ని కోల్పోయి ఒక బడుగు బలహీన వర్గాల్ని అదే మరణానికి శాసనంగా ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారనే చెప్పుకోవచ్చు. ఈ ఈ ఏదైతే ఆరోగ్యశ్రీ మీద, ఆరోగ్య వ్యవస్థ మీద ఇంత ఇసం చిమ్మారంటే మీరే అర్థం చేసుకోండి. గతంలో కానీ ప్రైవేట్ ఆసుపత్రులకి డబ్బులు కట్టడం లేదు, డబ్బులు కట్టడం వల్ల చేయటం లేదు అని ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. వాస్తవంగా చాలా చేశారు. కానీ అవన్నీ అవాస్తవాలు నేను చాలామంది ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు కానీ నిరూపించారు. అవన్నీ తర్వాత. కానీ ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కడుపు కొట్టేదే కానీ వాళ్ళ ప్రాణాలు బలి తీసుకునే విధంగా ఈ నిర్ణయం తీసుకున్నారనే చెప్పుకోవచ్చు.